రైతు పేరు సుధాకర్, కప్పట్రాళ్ళ గ్రామం, దేవనకొండ మండలం.
బెండకాయకి సార్లు ఉన్నాయి ఇంతకు.
ఈయన వచ్చేసి ఈ మందు స్ప్రే చేయకముందు అక్కడక్కడ వైరస్, ముడత, తర్వాత వచ్చేసి గ్రోత్ లేకపోవడం, బ్రాంచెస్ లేకపోవడం, తర్వాత వచ్చేసి పురుగు ప్రాబ్లం ఎక్కువ ఉంది.
బెండకాయ చేసుకోండి, బెండకాయ.
ఈ పురుగు పడడం వల్ల మొత్తం ఆకు మొత్తం తినేస్తుంది. మనకు మనం మీట్ అయిన తర్వాత వచ్చేసి మనం ykstar, only ykstar
బుడగ సూపర్ పని చేస్తుంది. నువ్వు మొన్న ఇచ్చి మందు బుడగ పని చేస్తుంది
పని చేస్తుంది,
మాత్రమే
మందు అది.
పని చేస్తుంది.
దీనికి ఒక ఫైవ్ డేస్ బ్యాక్ స్ప్రే చేయడం జరిగింది.
దీన్ని కూడా కటింగ్ పోయింది కదా, పురుగు అయితే ఏమి ఉండదు కదా.
మనం ఫైవ్ డేస్ తర్వాత మనం ప్లాట్ విజిట్ చేయడం
కటింగ్
క్లీన్ పోతుంది, ఏమి ఉండదు.
జరిగింది. ఇప్పుడు చూస్తే చేనుకు వచ్చేసి గ్రోత్ బాగా వచ్చింది. ఎక్కడ కానీ పురుగు లేదు. పురుగు నుంచి పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు క్లీన్ అయ్యి మొత్తం పోయేసి
ఇది కొట్టిన తర్వాత బాగుంది కదా మీకు ఇంకా లాకా
సైడ్ కొమ్మలు కూడా బాగా వస్తుంది.
చెట్టు గ్రోత్ కూడా చాలా బాగా చూడండి ఎంత బాగుందో.
గీక అంతా.
దగ్గర దగ్గర కనుపులు రావడం, గ్రోత్ రావడం, దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా రావడం. చూడండి గ్రోత్ కూడా ఎంత క్లారిటీగా ఉందో.
అది కూడా కంట్రోల్ అయింది లేదు. ఆ యాక ఈ యాక మీకు తేడా ఉంది కదా.
దీని మీద వాడడం
Within five days five days కల్లా మీకు ఎక్సలెంట్ గ్రోత్ వస్తుంది, పురుగు పోతుంది, ముడత పోతుంది, బ్రాంచెస్ రావడం జరుగుతుంది.
ఉమ్.
ఫార్మర్ కూడా ఫుల్ సాటిస్ఫై అయ్యారనమాట. చూడండి ఫ్లవరింగ్ కూడా ఎట్లా కనిపిస్తుంది దాంట్లో మీకు ఆల్మోస్ట్.